హాయ్ అండి, welcome to Shanti logs. ఈరోజు రెసిపీ ఏంటంటే nimmakay pachadi. ఈ nimmakay pachadi 2-3 సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ముందుగా 25 నిమ్మకాయలు తీసుకొని నీట్గా కడిగేసి కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇలా చక్కగా నిమ్మపండు పసుపు కలర్లో ఉండాలి, అప్పుడే రసం బాగా వస్తుంది. ఇలా తుడుచుకున్న నిమ్మకాయల్ని ఫోర్క్తో ఇలా నాలుగు వైపులా గుచ్చుకోవాలి. దీన్ని ఏమి కోయనవసరం లేదు. ఇలా గుచ్చేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ ఉప్పు వేసి ఈ నిమ్మకాయలు ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఒక 10 రోజులు మాత్రం రోజు డబ్బాని ఊపడం కానీ కలపడం కానీ చేయాలి. పైనుంచి కిందకు కలిసే వరకు కలుపుకుంటే ఊట బాగా వస్తుంది. ఇలా కుదుపుకున్న నిమ్మకాయలు 6 నెలలైనా 4 నెలలైనా కూడా ఏమీ పాడవవు. 4 నెలల పాటు నిల్వ ఉంచుకున్న నిమ్మకాయలు ఇవి. సంవత్సరం అయినా సరే ఇలానే ఉంచితే అలానే ఉంటాయి. ఎంత బాగా నిల్వ ఉంటే అంత మెత్తగా ఉంటాయి. పచ్చడి కూడా గుజ్జుగా అన్నంలో కలిసి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ముందుగా 25 నిమ్మకాయలు నానబెట్టుకున్నాం కదా, ఇవి మాత్రం 2 నెలల పాటు నిల్వ ఉన్న నిమ్మకాయలే. వీటిని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇవి ఇలా ఊరబెట్టడం వల్ల జ్యూస్ కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు విడివిడిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని మెంతి పొడి, ఆవపిండి పొడి 2 స్పూన్లు వేసుకొని, అలాగే 1 కప్ అంటే 100 గ్రాములు ఉండేలాగా కారం వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఈ కలుపుకున్నప్పుడే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇందులో 1 స్పూన్ ఆవాలు, ఒక 10 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అలాగే గుప్పడి కరివేపాకు వేసుకొని చక్కగా వేగిన తర్వాత కొంచెం చల్లారనిచ్చుకోవాలి. వేడిగా వేసుకుంటే కనుక పచ్చడి చేదొచ్చే అవకాశం ఉంది. అందుకే గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. కారం నాకు కొంచెం పట్టింది, ఇంకొంచెం కారం వేసుకొని కలుపుకున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ పెద్దగా అవసరం లేదు. 2-3 సంవత్సరాలైనా అస్సలు పాడవదు. కాకపోతే ఇవి ఊరబెట్టిన నిమ్మకాయల్ని నిమ్మకాయల్లాగా ఉంచేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడి ఇలా తీసుకొని పోపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ పచ్చడి ఒకేసారి కలిపేసుకుంటే కలర్ మారిపోతుంది. ఇలా తయారు చేసుకున్న పచ్చడిని ఏదైనా గాజు సీసాలో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవాలి. వేసుకునే ముందు అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఎప్పుడైనా నిమ్మకాయలు ఇంట్లో మిగిలిపోయి ఉంటే కనుక, లేదంటే నిమ్మకాయలు చౌకగా ఉంటాయి కదా వర్షాకాలం శీతాకాలం, అలాంటప్పుడు కానీ తీసుకొని ఘాట్లు పెట్టుకొని ఉప్పులో వేసేసి ఉంచారంటే అవసరమైనప్పుడు కొంచెం కొంచెం
పచ్చడి ఫ్రెష్గా కలుపుకోవచ్చు. నిమ్మకాయలు ఘాట్లు పెట్టి ముందు మాత్రం నీట్గా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడుచుకొని అప్పుడు ఘాట్లు పెట్టుకోవాలి. తడి మాత్రం అస్సలు తగలకూడదు. తడి తగిలితే మాత్రం పైన ఫంగస్ పట్టి ఛాన్సెస్ ఉంటాయి. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవు ఇందులోని. చక్కగా చాలా తేలిగ్గా అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా nimmakay pachadi రెడీ అయింది. Thank you for watching. చివరగా చిన్న టిప్పు, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనిషిగా బ్రతకడానికి కావలసింది అనుభవాలు కానీ ఆడంబరాలు కాదు. మనసు ప్రశాంతంగా ఉండటానికి కావలసింది అనుభూతులు కానీ ఆలోచనలు కాదు. అందరితో పంచుకోవడానికి కావాల్సింది ఆనందాలు కానీ ఐశ్వర్యం కాదు. ఇంతే కదండి. Thank you for watching. నా వీడియోని ఇంతగా అభిమానిస్తున్నందుకు చాలా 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 thanks.